అందరికీ నమస్తే. జిలేబీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి, చాలా ఇష్టంగా తింటాము అందరం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మైదా పిండి నేను అస్సలు యూజ్ చేస్తలేనండి, మైదా పిండి హెల్త్కి మంచిది కాదు. గోధుమ పిండితో చేసినా కానీ చాలా మంచిగా వస్తాయి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని, అలాగే ఒక స్పూను అంటే ఒక ప్యాకెట్ మనము ఈనో వేసుకోవాలి. ఒకవేళ ఈనో లేకపోతే ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఏదో ఒకటి, ఈనో ఉంటే ఈనో, లేకపోతే బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత దానిని మొత్తం కలుపుకొని ఇలాగా రబ్ చేసేసుకోండి. పిండికి మొత్తం ఈనో నెయ్యి పట్టాలి. ఇలాగ రబ్ చేసుకున్నాక మనము కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కన్సిస్టెన్సీ అనేది నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను కొంచెం కొంచెం వాటర్ ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఒకటేసారి మీరు మొత్తం నీళ్ళు యాడ్ చేయకండి, ఎందుకంటే యాడ్ చేస్తే ఏమవుతుందంటే అంతా ఉండలు ఉండలు కడుతుంది. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా ఇలా కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. ఇలాగనే కలుపుకుంటా మనము కన్సిస్టెన్సీ అనేది చూడండి, నేను చూపిస్తాను ఎలా రావాలో. ఇలాగ రావాలి కన్సిస్టెన్సీ. మన కిందికి ఇలా అంటే ఇలా ఉండాలి, మరీ జోరుగా ఉండొద్దు, అటాని గట్టిగా ఉండొద్దు, ఇలాగ ఉండాలి. నేను దీనికి సాస్ బాటిల్లో యూజ్ చేస్తున్నాను అండి. సాస్ బాటిల్ అయితే మనకి కరెక్ట్ షేప్ వస్తుంది. ఒకవేళ మీ దగ్గర సాస్ బాటిల్ లేకపోతే పాల ప్యాకెట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. పాల ప్యాకెట్ అయితే ఒక్కొక్కసారి లావు వస్తుంది, సన్నగా వస్తుంది. సాస్ బాటిల్ అయితే కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. దానికి నేను ఒక కప్పు చక్కెరకి సగం కప్పు నీళ్ళు తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో తీసుకుంటారో ఆ కప్పుతోటి సగం కప్పు వాటర్ వేసేసుకోండి. ఎంత చక్కెర తీసుకుంటే దానికి సగం. తర్వాత యాలకులు ఫ్లేవర్ కోసము, తర్వాత కుంకుమ పువ్వు. ఇప్పుడు బాగా మరిగించుకుంటున్నా అండి. కుంకుమ పువ్వుతో కొంచెం కలర్ వస్తుంది. ఇంకా కొంచెం కలర్ కోసం ఫుడ్ కలర్ కొంచెం చిటికెడు వేశాను. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది తీగపాకం లైట్గా ఊరికే అలా వస్తే సరిపోతుంది, ఎక్కువ తీగపాకం అవసరం లేదు. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి ఇందులోకి, ఎందుకంటే పాకం అనేది త్వరగా చిక్కబడకుండా ఉంటుంది. ఇలా లెమన్ పిండేసుకొని ఒక స్పూను దీన్ని కలిపేసుకొని స్టవ్ మించి దింపేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని, కడాయి అనేది చూడండి ఇలాగ వెడల్పుగా ఉండాలి. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఇంతే ఇంత నేను చూపించిన వరకు వేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని మనం జిలేబీలు ఇలాగ నేను చూపించిన విధంగా సాస్ బాటిల్ అయితే చూడండి ఎంత మంచిగా వస్తుందో షేప్ అనేది. ఒకటి కొని పెట్టుకున్నాం అనుకోండి సాస్ బాటిల్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు జిలేబీలు చేసేసుకోవచ్చు. అలాగే జాంగ్రీ కూడా చేసుకోవచ్చు అండి దీంతో, అది కూడా పెడతాను నా ఛానల్లో రెసిపీ. ఇలాగనే మనము మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలి, హై పెట్టకండి, త్వరగా అంటే బయట వేగుతాయి, మళ్ళీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లోనే ఇలాగ నిదానంగా కలర్ మంచిగా గట్టిగా క్రిస్పీ అయ్యేదాకా వేయించుకోవాలి. మనం ప్రెస్ చేస్తే గట్టిగా ఉండాలి. అప్పుడు దీనిని వేడి వేడిగా తీసి ఇలాగనే వెంటనే వేడి పాకంలో వేయండి. అప్పుడు మంచిగా పాకం అనేది పీల్చుకుంటుంది. ఇలాగనే అన్ని జిలేబీలు చేసుకొని ఇలాగ పాకంలోకి వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ అందులోకి ఉంచేసి మనము తర్వాత తీసేసుకోవాలి.
చూడండి, ఇలాగా అన్నీ పాకం పట్టేలాగా కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు అందులోనే ఉంచినాం అనుకోండి, బాగా పాకం పట్టేస్తుంది. చూడండి, వేడి వేడిగా జిలేబీలు రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. మనం ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. Thank you for watching. Please support my channel.